అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను మీకు ఏమనంటే, ఈ కల్తీ మద్యం ఎక్కువగా ఈ మధ్యన ఇదే నడుస్తూ ఉంది, కల్తీ మద్యం అనేది. ఎందుకని ఇప్పుడు ఈ టాపిక్ నేను సడన్గా చేయవలసి వచ్చిందనంటే, రీసెంట్గా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరం గ్రామంలో ఒక ఇద్దరు యువకులు ఈ యొక్క మద్యాన్ని సొంతంగా తయారు చేసి బయట అమ్మడం జరుగుతూ ఉంది. ఇది ఆల్రెడీ న్యూస్లో వచ్చింది. ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు వాళ్ళని, వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే వాళ్ళు అసలు ఎలా తయారు చేస్తున్నారు దీన్ని, ఏంటి దీన్ని ప్రజలకి ఎలా నమ్మగలుగుతూ ఉన్నారు, దీన్ని ప్రజలు ఎలా నమ్ముతూ ఉన్నారు అనేది కూడా ఈరోజు జస్ట్ ఇది ఏంటనంటే అవేర్నెస్కే, అంతకుమించి దీనివల్ల ఇంకొకళ్ళు కూడా బాధించబడకూడదు, ఇబ్బంది పడకూడదు. ఇది తాగి చాలామంది చనిపోతూ ఉన్నారు, అనారోగ్యం గురవుతూ ఉన్నారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఉన్నారు, కుటుంబాలు కూడా హాస్పిటల్ పాలై చిన్న భిన్నం అవుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇలాంటి వాటికి ఆ తాగేటోళ్ళు కొంచెం అవేర్నెస్ కలిగించడానికి ఈ యొక్క ప్రోగ్రాం ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తూ ఉన్నారు, ఎలా అనేది ఒకసారి మీకు చూపిస్తాను. నేను చెప్పాను కదా, ఈ అక్రమ కల్తీ మద్యం తయారీ విధానం చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు, తాగితే మాత్రం నిజంగా చచ్చిపోతారు. నేను చూపిస్తాను మీకు ఇప్పుడు ఇది ఎలా అంటే, కనిపిస్తుంది కదా, ఇది కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారనంటే, చీపులు ఎక్కువ ఉన్నాయి కదా, తొంభై తొమ్మిది రూపాయలు, వంద రూపాయలు, నూట పది రూపాయలు, అవి ఏదో బ్రాండ్స్ ఉన్నాయి, వాటిని తక్కువలో వాటిని తీసుకొని ఇవి అవి కనిపిస్తున్నాయి కదా, ఇవి అవి వీటిని తీసుకొని, ఇది మహా అయితే వాళ్ళు కొనడానికి ఒక వంద రూపాయలు అవుతుందేమో ఒక్కో బాటిల్, లేకపోతే బయట బెల్ట్ షాపుల్లో బయట బెల్ట్ షాపుల్లో నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఏమో. ఈ రకంగా తీసుకొని వీటిని వీటి ద్వారా ఏదో మనం నామాత్రంగా కలిపాము అని చెప్పేసి వీటిని చూపించుకొని వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. ఏం తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు అంటే ఓఏబి అంట బ్రాండ్. మనకు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళని అరెస్ట్ చేసిన దాంట్లో కూడా చూపించారు ఓఏబి బ్రాండ్ అని. అయితే ఈ యొక్క ఓఏబి బ్రాండ్ ఇది నూట ముప్పై రూపాయలు ఉంది, కానీ ఇది బయట వచ్చి నూట తొంభై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయలు కూడా బెల్ట్ షాపులో అమ్ముతూ ఉన్నారంట. అయితే ఖచ్చితంగా బెల్ట్ షాప్లో రెండు వందల రూపాయలు తక్కువ లేదంట ఇది ఇది అమ్మడం. మరి దీని మీద ఎంఆర్పి అయితే వన్ థర్టీ ఉంది, కానీ బెల్ట్ షాపుల్లో రెండు వందల వరకు నడుస్తూ ఉందని చెప్తా ఉన్నారు. వాళ్ళు తయారు చేసేది ఏంటని అంటే ఇది తయారు చేస్తున్నారు వాళ్ళు. ఈ చీప్ లిక్కర్ తీసుకొని ఈ రెండు వందల రూపాయలది ఈ బాటిల్ తయారు చేసి వాళ్ళకి అమ్ముతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, ఇది అందరికీ తెలిసే ఉంటుంది మోస్ట్లీ. అయితే వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు ఏంటనేది నేను ఒకసారి మీకు డెమో చూపిస్తాను. నేను ఇది ఎగ్జాక్ట్ అని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా ఒక అవేర్నెస్ ఇది చూసేటోళ్ళకి, తాగేటోళ్ళకి, ఈ తాగే వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కిందే నేను దీన్ని చేయడం జరుగుతుంది. మీకు చెప్పాను కదా ఏంటనంటే కనిపించట్లేదు, ఇంకా ఇంకా కింద దిగాలి, కింద ఇంకా ఇంకా కిందకి నుంచి వాళ్ళు ఈ ఒక్క బాటిల్తో, ఇది వంద రూపాయలు నూట పది రూపాయలు కొన్న బాటిల్తో దీంతో ఆరు బాటిల్ తయారు చేస్తూ ఉన్నారు. అంటే ఇది వన్ ఎయిటీ ఎంఎల్, ఇది వన్ ఎయిటీ ఎంఎల్ని మూడు ముప్పై ఎంఎల్గా ఒక్కొక్కటి థర్టీ ఎంఎల్గా తీసుకొని ఆరు బాటిల్ కింద తయారు చేస్తూ ఉన్నారు. వీళ్ళు కొంటే నూట పది వంద వంద రూపాయలు నూట పది రూపాయలు దీన్ని కొని దీన్ని ఆరు బాటిల్ కింద తయారు చేస్తూ ఉన్నారు. ఇది కేవలం ఎందుకు తీసుకుంటున్నారు అని అంటే ఒక స్మెల్ కోసంలోనూ చిన్న ఫ్లేవర్ కోసం. ఇది కేవలం ఇప్పుడు మనం ఏదన్నా ఐస్ క్రీమ్కి వెనిలా ఫ్లేవర్ కానీ ఇలాంటి ఫ్లేవర్లు తీసుకుంటాం కదా, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇది ఒక ఫ్లేవర్ మాత్రమే తీసుకుంటున్నారు. దాన్ని తీసుకొని ఇప్పుడు నేను కల్తీ మద్యం తయారు చేసే ఒక సైంటిస్ట్ని నేను ప్రజెంట్ అదే అనుకోండి. నన్ను ఏమనుకుంటారు, కల్తీ మద్యం తయారు చేసే ఒక సైంటిస్ట్ నేను ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది నూట ఎనభై ఎంఎల్ చీప్ లిక్కర్, దీని పేరు వచ్చి బెంగళూరు విస్కీ ఏదో ఉంది. మరి దీన్ని నేను ఓపెన్ చేసి, ఇది ఎలా ఓపెన్ చేయాలి, కింద కొట్టాలా, మనకు ఓపెన్ కూడా రావట్లే. తాగే నిపుణులన్నా తీసుకొచ్చే కాదు, అతను తాగేస్తారేమో. ఇగో దీన్ని ఓపెన్ చేశాను. ఫస్ట్ ఈ బౌల్లో తీసుకుంటున్నాను. ఓ
ఈజీగా ఇంకా వచ్చేస్తాయి.
ఈ ప్రయోగాల వల్ల నా ప్రాణం మీదకి వచ్చేటట్టుగా ఉంది ఇప్పుడు. ఇది ఇది ఓపెన్ చేసినప్పుడు అనుకుంటారు కొంతమంది చూసేటప్పుడు, అనవసరంగా వీడికి పిచ్చెక్కి కాకపోతే దాన్ని మాకు ఇస్తే మేమన్నా తాగేటోళ్ళం కాదు అనుకుంటారు కొంతమంది ఖచ్చితంగా. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకున్నాను నేను. నేను ఏం చెప్పానంటే ఎనిమిది ఎనిమిది ఆరు ఆరు భాగాలుగా చేస్తూ ఉన్నారు వీళ్ళు దీన్ని. ఆ బాటిల్ని ఒకటి కొంచెం ఎక్కువ తక్కువైంది ఏమనుకోకండి, బాటిల్ సరిపోలేదు, వాళ్ళు ఇంకా ఎక్కువే కలుపుతారు. ఇది వీళ్ళు ఒక ఆరు తీసుకో, ఇందులో ఒక దాంట్లో ఆరు కలిపారు, కనిపిస్తూ ఉంది కదా మీకు. ఇది ఒక బాటిల్కి వచ్చి ఆరు ఉంది. ఓకే, మరి ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి టేస్ట్ ఎలా తెలుస్తుంది అసలు? తాగేటోళ్ళకి నువ్వేమో ఇలాంటివి చేసినా సరే ఖచ్చితంగా తాగేటోళ్ళకి టేస్ట్ తెలుస్తుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసేది ఇదే, వాళ్ళు చిన్నప్పటి నుంచి తాగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇందులో ఎక్స్పీరియన్స్ కాబట్టి ఖచ్చితంగా టేస్ట్ తెలిసిపోతుంది. కానీ ఆ టేస్ట్ తెలవకుండా ఈ కలర్ కూడా కొంచెం మిస్ మ్యాచ్ అవ్వకుండా వాళ్ళు రెండు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఇవేంటో నేను చెప్పనులే కానీ బట్ కొంచెం ఆ పదార్థాలు చెప్పకూడదు అనమాట. చెప్తే మరింతగా అంటే కొంచెం అట్రాక్టివ్గా కనపడటానికి కలర్ మనకిది. మరి మనకి ఒరిజినల్ సీసా వచ్చి ఈ కలర్లో ఉంది కదా, ఈ కలర్ చూపించాలి ఖచ్చితంగా, ఎక్కడ తగ్గొద్దు. ఒరిజినల్కి ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన అనుమానం రాకుండా ఇది ఎంత క్వాంటిటీ అనేది కాదులే కానీ తగు మోతాదులో తీసుకోండి. ఏదో వంట ప్రోగ్రాం మాదిరి చెప్తున్నా మీకు నేను. తగు మోతాదులో ఇది తీసుకొని మరి కొంచెం ఘాటు అనిపించాలి కదా, నోట్లో పెట్టంగానే వాళ్ళకి ఆ కిక్ రావాలి అని అంటే, వాళ్ళకి ఆ కిక్ రావాలంటే ఖచ్చితంగా దీనికి వేరే లిక్విడ్ యూజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి నోట్లో పెట్టడంగానే సర్రమనాలి మందు, అందుకని దీంట్లో కొంచెం వేరే లిక్విడ్ కూడా వేసి ఇప్పుడు మీకు ఏ మాత్రం అనుమానం రాకుండా సేమ్ ఇదే విధంగా కనిపించింది కదా మీకు. ఇప్పుడు ఇవన్నీ కలిపిన దాన్ని మనం ఒక్కసారి రంగరించుకొని తీసుకొని రెడీ చేసుకోవాలి మనం. ఏం లేదండి, ఒకవేళ కలర్ కానీ కొంచెం తగ్గితే అది వేసుకోవడం, కొంచెం ఘాటు ఏమన్నా తగ్గిందంటే నేను రెండోసారి వేసుకున్నది. ఒకసారి అబ్బో సరుకు మంచి ఘాటుగా ఉందండి నిజంగా. నువ్వు ఈ విధంగా దీన్ని రెడీ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఇది వాళ్ళు ఉపయోగించే బాటిల్స్, ఎంటీ బాటిల్స్. వాళ్ళ దగ్గర దాదాపుగా చాలా బాటిల్స్, ఇరవై ముప్పై వేలు బాటిల్స్ ఉన్నాయంట ఎంటీ బాటిల్స్. ఇవన్నీ కొన్నాయి కాదు వాళ్ళు, మీరు తాగినయే ఎక్కడో పడేసి ఆ తాగి బయట పడేస్తారు కదా, వాటినే స్టిక్కర్ మంచిగా మెయింటైన్ చేస్తున్నాయి తీసుకొని వాటిని అన్నిటిని గ్యాదర్ చేసుకొని, లేకపోతే ఈ బాటిల్స్ అన్నీ ఒక దగ్గర అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ బాటిల్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని ఆ బాటిల్స్ దగ్గర పెట్టుకొని లేబుల్ కూడా చాలా క్లియర్గా మెయింటైన్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకేం వద్దు. అయితే వీళ్ళ వీళ్ళు వీళ్ళు కొత్తగా చేయించేది ఏంటనంటే బయట ఎక్కడో నర్సాపురం, ఎక్కడో విజయవాడ నుంచి ఎక్కడి నుంచోనంట ఈ తయారు చేసే ఒక అతను ఉన్నాడంట. అతను కూడా అతను ఇదే పని అంటే ఇక్కడే కాదు చాలా చోట్ల జరుగుతూ ఉంది కాబట్టి దందా. వాళ్ళందరికీ కూడా ఈ క్యాప్లు, సీల్తో వచ్చే క్యాప్లు అనమాట.
నేమ్ కూడా చెప్పారు, ఏదో రెస్టారెంట్ ఏదో పేరు చెప్పారు. వాళ్ళు ఆ క్యాప్లు మనం ఆర్డర్ పెడితే ఆ ఆర్డర్కి ఇక్కడికి దాదాపుగా వాళ్ళ దగ్గర రెండు వే ఇరవై ఎనిమిది వేలు క్యాప్లు క్యాప్లు స్క్వేర్ క్యాప్లు ఉన్నాయన్నమాట. వాళ్ళు బాటిల్ ఏమోనో ఈ చెత్త కుప్ప మీద ఎత్తుక్కుంటున్నారు, ఈ క్యాప్లు ఏమో ఆర్డర్ తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని ఈ కలిపిన లిక్విడ్ మీరు చూశారు కదా, ఒక్క బాటిల్ ఆరు బాటిల్కి తయారు చేశారు వాళ్ళు. తెచ్చుకున్నాను ఇది కూడా, ఎందుకంటే బాటిల్లో కింద పడకూడదని, మళ్ళీ ఒక్క చుక్క కూడా పోకూడదు, ఎందుకంటే ఇది కష్టపడి తయారు చేసింది కాబట్టి. అయ్యా వేస్ట్ అయిపోయిందండి మందు, మందు వేస్ట్ అయిందండి. ఏం కదంటారా? ఇదిగోండి ఓఏబి బ్రాండ్, ఇది సీల్తో పాటు వస్తుంది కాబట్టి క్యాప్ దాన్ని ఇలా వేసి వాళ్ళకు ఒక కంపెనీ పేరు ఈ ఏదైతే ఉందో దాన్ని సీల్తోనే వచ్చేస్తుంది. ఆ క్యాప్ ఇలా వేసి ఆ సీల్ని ఇలా అంటించేస్తూ ఉన్నారు. అంటించేసి ఓఏబి బ్రాండ్ తయారు చేస్తున్నారండి. ఇదిగోండి, ఇది ఒరిజినల్ ఓఏబి ఒరిజినల్. నేను ఇప్పుడు తెప్పించి సీల్ తీలే, ఇంకా ఇంకో సీల్ ఇదిగోండి. నేను చూపించడానికి దీన్ని నా దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు కొత్తది తీసుకొచ్చి కొనుక్కొని ఇక్కడ పెట్టాను నేను. ఇది నేను తయారు చేసింది. ఇప్పుడు నేను తయారు చేసింది అని అంటే వాళ్ళు తయారు చేసే విధానం మీకు చూపించాను. ఇదిగోండి ఓఏబి. ఇలా ఆరు బాటిల్స్, ఇలా ఆరు బాటిల్స్ తయారు చేస్తున్నారు. ఒక్క బాటిల్తో ఆరు బాటిల్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఈ బ్రాండ్ని ఇదే కాకుండా మిగతా ఎన్ని సీసాల్లోనైనా సరే నింపేసి వాళ్ళు బయటికి అమ్మేస్తూ ఉన్నారు. ఒక్క సీసాతో ఆరు సీసాలు తయారు చేస్తూ ఉన్నారు. వంద రూపాయలు పెట్టుకొని లేకపోతే నూట పది రూపాయలు పెట్టుకొని ఇది ఒక్కొక్కటి వచ్చి రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు చెప్పిన ఒక్కొక్క సీసాను అమ్ముతూ ఉన్నారు. ఒక్క సీసాతో ఆరు బాటిల్స్ అమ్ముతూ ఉన్నారు. పైగా అందులో మందు లేదు, ఏమీ లేదు. అందులో కేవలం ఒక థర్టీ ఎంఎల్ మాత్రమే మందు ఫ్లేవర్ ఉంటుంది. మిగతా మొత్తం కూడా అదర్సి కలిపి ఆ మందు తయారు చేసేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర దాదాపుగా ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్దాం.
రావట్లేదు,
వస్తుందన్నయ్య,
లేదు తమ్ముడైనా వస్తుంది.
మార్చాను.
హలో, వస్తుందా చెప్పండి ఒకసారి వీడియో.
వస్తుందన్నయ్య.
రావట్లేదు తమ్ముడు.
ఇది నెట్ అయిపోయినట్టుంది.
ఓకే, ఈ విధంగా ఇదిగో నేను తయారు చేసిన బాటిల్స్, ఓఏబి బ్రాండ్ వాళ్ళు తయారు చేసిన ఇగోండి అక్రమ మద్యం, కల్తీ మద్యం తయారు చేసి మొన్న జంగారెడ్డిగూడెం సిఐ గారు, ఎక్సైజ్ సిఐ గారు, ఎక్సైజ్ ఎస్ఐ గారు వాళ్ళు పట్టుకున్నారు వేగవరంలో. ఈ రకంగా మందు తయారీ ఈ చూ చూడండి, ఒరిజినాలిటీకి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఉన్నాయి ఇవన్నీ కూడా. దాదాపుగా వీళ్ళు ఇగో మూతలు, ఆ మూతలు చూడండి, బయట నుంచి తెప్పించిన మూతలు ఇవన్నీ కూడా వీళ్ళిద్దరూ అమ్మేది. ఇవన్నీ కూడా ఇక మూతలు, సీలు మూతలు అవన్నీ బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, విజయవాడ నుంచి ఎక్కడి నుంచో. ఇది తయారు చేయడానికి కూడా ఒక దొంగ కొడుకున్నాడు, వాడి దగ్గర నుంచి అన్నీ రప్పించుకొని ఇక్కడ ఎక్కడో తయారవుతుంది ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో అనుకున్నాం, కానీ రానే రానే మన పక్కకే వచ్చేసినాయి అన్నీ కూడా. హైదరాబాద్లో అన్నీ దొరుకుతాయి అన్నట్టు ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో అన్నీ దొరికే మాదిరిగా, ఏదైనా సరే దొరికే మాదిరిగా తయారైంది. ఇక్కడ ఇంత ఇంత మద్యం తయారీకి అక్కడ ఎన్ని రోజుల నుంచి జరుగుతుందో తెలియదు మరి. ఇది ఈ పాటికి నాకు తెలిసి ఎంతమందికి అమ్ముంటారో కూడా తెలియదు ఈ విషయం. ఈ మద్యం ఎంతమంది తాగి ఇప్పటికి అనారోగ్యం పాలయ్యారు అనేది కూడా తెలియని విషయం. ఎప్పుడైతే తెలుస్తుంది అని అంటే, లాస్ట్ కొంతమంది జంగారెడ్డిగూడలో కల్తీ మద్యం తాగి, కల్తీ సారా తాగి, కల్తీ మద్యం తాగి చనిపోయారన్నారు కదా ఇరవై ఏడు మంది. మళ్ళీ అదే విధంగా ఏదో ఒకరోజు ఇవన్నీ కూడా బయటపడినప్పుడు కానీ వీళ్ళు చేసిన దొంగ పని గుర్తుకొస్తుంది. నేను మెయిన్గా ఇది చెప్పడానికి ప్రధాన కారణం ఏంటనంటే, దీన్ని చూసి ఇంకొకటి తయారు చేసుకుని ఏదో ఉద్ధరిద్దారని కాదు, ఇలాంటి దొంగ పనులు చేసే వాళ్ళకి కాదు. ఇలాంటిది మళ్ళీ కానీ చేస్తే వాళ్ళకి నిజంగా ఏది జైలుకి వెళ్ళి వచ్చేస్తా ఉన్నారు, పద్నాలుగు రోజులు రిమైండ్ లేకపోతే ఇరవై రోజులు రిమైండ్ కాకుండా కొంచెం కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఇలాంటి వాటిని తయారు చేయకుండా, ఇలాంటి తయారు చేసే వాటిని ఇక్కడ ప్రధానంగా రెండు చూపించవచ్చు. ఏంటనంటే బెల్ట్ షాపుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్తా ఉన్నాను, తాగేటోళ్ళకు కూడా, ఈ ఎక్సైజ్ అధికారులకు కూడా, ఈ సిండికేట్ చేసే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నానండి, దయచేసి మీరు అమ్ముతున్నారు మద్యం, కానీ నాణ్యమైన మద్యం మద్యం మీరు అందిస్తున్నారు. కానీ మధ్యలో కొంతమంది దొంగ కొడుకులు ఏం చేస్తూ ఉన్నారంటే వీటిని మార్చి ఇక ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. తాగేదాన్ని ఎవరు మార్చలేరు, ఖచ్చితంగా ఎవరు ఆపలేరు. వాళ్ళు మద్యానికి బానిసై ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తాగాలి. కానీ డబ్బు అదే పెడతా ఉన్నారు, కానీ ఏం తాగుతూ ఉన్నారు వీళ్ళు? ఒక విషం తాగుతూ ఉన్నారు వీళ్ళు. నేను తయారు చేసింది ఇప్పుడు ఇది విషమే, ఇది ఇది తాగితే నిజంగా చనిపోతారు. మరి ఈ యొక్క విషాన్ని అడ్డుకట్ట వేసే విధంగా మెయిన్ మీరు ఈ యొక్క ఏదైతే బెల్ట్ షాపులు ఇస్తూ ఉన్నారో ఈ బెల్ట్ షాపులను దయచేసి మానిటర్ చేసుకుంటూ ఉండండి. ఈ బెల్ట్ షాపుల్లో జరిగే యొక్క కల్తీ ఎక్కువగా కూడా అక్కడే జరుగుతూ ఉంది. షాపుల్లో నుంచి ఎలాగో ఇవ్వలేరు, అవన్నీ కూడా సీల్డ్ అక్కడ నుంచి బయటకు వచ్చిందని అంటే వచ్చిందంటే అప్రూవ్డ్తోనే వస్తున్నాయి. మరి అక్కడి నుంచి బెల్ట్ షాప్కి ఎలా వెళ్తున్నాయి, బెల్ట్ షాప్కి ఎంత సరుకు వెళ్తుంది, బెల్ట్ షాప్లో ఏం జరుగుతూ ఉంది, అసలు బెల్ట్ షాప్లో అమ్మే సరుకు మీరిచ్చిన సరుకేనా కాదా, ఇవన్నీ కూడా దయచేసి మానిటర్ చేసుకోండి. జరిగేదల్లా ఎక్కడ జరుగుతూ ఉందనంటే బెల్ట్ షాప్ నుంచి బయటకు వెళ్తూ ఉంది. మరి అలాంటి బెల్ట్ షాపుల్ని మీరు పసిగట్టి యొక్క ప్రజల ప్రాణాలను కాపాడండి, కుటుంబాలను కాపాడండి, వాళ్ళ భవిష్యత్తు కల్పించండి. మరీ ముఖ్యంగా బెల్ట్ షాపుల్లోనే మీరు చాలా చాకచక్యంగా, మరి ఎప్పటి నుంచి జరుగుతుందో తెలియదు కానీ ఎక్సైజ్ అధికారులు మాత్రం చాలా తెలివిగా ఆలోచించి ఇలాంటి వాళ్ళని పట్టుకున్నారు. అంటే ఆల్రెడీ విజయవాడ నుంచి ఈ మూతలు వస్తున్నాయి, ఆల్రెడీ తయారు చేసి ఉంటున్నాయి ఈ మూతలు. అంటే ఇంకా ఎన్ని చోట్ల జరుగుతూ ఉందో ఈ దందా, ఇంకా ఎక్కడెక్కడ జరుగుతూ ఉందో ఈ దందా, ఆల్రెడీ ఎంతమంది తాగేస్తున్నారు ఈ మద్యాన్ని, ఆల్రెడీ ఈ యొక్క ఈ విషాన్ని ఎంతమంది తాగి ఇప్పుడు తిరుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్ ఎవరికి కలగాలి అని అంటే ఈ తాగేటోళ్ళకి. అసలు మీకు అమ్మే మందు ఆ కిక్కు మీద ఏం తాగుతున్నారో కూడా మీకు తెలియకుండా ఉన్నారు, వాళ్ళు ఏం అమ్ముతున్నారో మీకు తెలియకుండా ఉన్నారు.
నీళ్లు పోసినా మీకు వృధాయే కదా. అందులో ఒక బాటిల్ని ఆరు బాటిల్ తయారు చేసి అమ్ముతున్నారు అని అంటే మీరు తాగేది ఏ మందో ఒకసారి అర్థం చేసుకోండి. ఒక బాటిల్ని ఆరు బాటిల్ కింద తయారు చేసి అమ్ముతున్నారు అని అంటే మీరు ఎంత దౌర్భా వాళ్ళు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రజలకు కలిగిస్తున్నారని చూడండి. ఇది యావరేజ్ నూట పది రూపాయలు వేసుకుందాం ఒక బాటిల్. ఆరు బాటిల్ వేస్తున్నారు. ఇది ఒక్కొక్కటి బెల్ట్ షాపుల్లో రెండు వందలకు అమ్ముతూ ఉన్నారు. పన్నెండు వందలు పన్నెండు వందలు వీళ్ళు ఒక బాటిల్ నూట పది రూపాయలు కొంటున్నారు. సరే, మిగతా సామాను ఏ అన్నా వాళ్ళే ఈ కలుపుకుంటున్నారు కదా, అయ్యో ఈ కలర్ రావడానికి, ఈ మత్తు రావడానికి, వీటన్నిటికి కలిపి ఒక నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు వేసుకున్నారు అనుకోండి. సపోజ్ రెండు వందలు అయిందనుకోండి ఒక బాటిల్కి, వెయ్యి రూపాయలు ఉంటుంది వాళ్ళకి. ఒక బాటిల్ అమ్మితే వాళ్ళకే వెయ్యి రూపాయలు మిగులుతుంది. చూడు, ఆలోచించండి. ఈ వెయ్యితో వీళ్ళు ఈ వంద రూపాయలు నూట పది రూపాయలు పెట్టి కొన్నా వీళ్ళకి రెండు మూడు రోజుల్లో మళ్ళీ వేలల్లో హాస్పిటల్ పరిస్థితి. వీటన్నిటి మీద కూడా దయచేసి అధికారులు కానీ ఈ సిండికేట్ వాళ్ళు కానీ వాళ్ళకు కూడా బాధ్యత ఉంది, ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళు కూడా ఎవడేం అమ్ముతున్నాడు, అసలు అందరూ మందు అమ్ముతున్నాడా లేకపోతే యూరిన్ అమ్ముతున్నాడా కూడా తెలియకుండా అలా అంత పరిస్థితిలోకి వచ్చేసింది దారుణంగా. అన్నీ కల్తీ అయిపోతూ ఉన్నాయి. మరి ఈ రకంగా మీరు కూడా దీనిపైన ఆలోచన చేసి, ఇది కేవలం కూడా నేను చెప్తున్నాను మళ్ళీ, ఇది కేవలం ఒక అవేర్నెస్ ప్రోగ్రాం మాత్రమే. దీన్ని చూసి మీరు ఏదో పెద్ద ఇంకో బిజినెస్ స్టార్ట్ చేసుకునే మాదిరిగా తీసుకోకంటారు దయచేసి మీరు. ఇది కేవలం ఈ తాగేటోళ్ళకి ఇలా జరుగుతుందిరా నాయన, మీరు తాగేది కేవలం వాళ్ళదే అని ఈ ఇంకా నేను పచ్చిగా చెప్పలేను, ఆ రకంగా తయారు చేసి అమ్ముతున్నారా దీన్ని. మీరు తాగేటోడు చూసుకొని తాగండి. బెల్ట్ షాపులకి ఇచ్చేటప్పుడు ఎక్సైజ్ అధికారులు కానీ వీళ్ళు కానీ అవేర్నెస్ కల్పించండి అని చెప్పేసి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం అంతే. అంతే తప్ప మీరు దీన్ని బిజినెస్గా తీసుకోకండి నాయన, ప్రజల జీవితాలతో ఆడుకోకండిరా బాబు. మీకు నేను చెప్పేదైతే ఈ ప్రోగ్రాం ద్వారా అదే ఇది తెలియజేయాలనే ఈ యొక్క చిన్న వీడియో చేయడం జరిగింది. ఇలాంటి మీకు మరింతగా అవేర్నెస్ కలిగించడానికి చేస్తూనే ఉంటుంది. దయచేసి ఈ యొక్క వీడియోని అందరికీ తెలియచేయండి, షేర్ చేయండి, మీ తెలిసిన వాళ్ళకి తెలియచేయండి. తెలియచేసి ఆ యొక్క మత్తు నుంచి, ఆ యొక్క బానిస నుంచి కాపాడి వాళ్ళని కొంచెం మంచి మందు తాగే విధంగా మీరే అవేర్నెస్ కల్పించే విధంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.